Hi guys, welcome to R K hundred percent. Morning త్రీకి లేచాను. త్రీకి లేచి ఇక్కడి నుంచి మేము ఆనందపురం వెళ్తున్నాము. ఆనందపురం ఎందుకంటే మా చెల్లి బావాల గృహప్రవేశం ఉంది. సో గృహప్రవేశం గురించి పువ్వులు కావాలంటే ఆనందపురంలో పువ్వులు చవక దొరుకుతాయి అండ్ పువ్వుల రకాలు కూడా చాలా ఉంటాయి. సో ఆప్షన్స్ చాలా ఉంటాయి, మనం ఎంచుకోవచ్చు అన్నమాట. మేమైతే ఇప్పుడు ఆనందపురం వెళ్ళి పువ్వులు తీసుకొచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల చాలా చీకటిగా ఉంది. సో వీడియో తీసిన అంతా చీకటిగా ఉన్న వల్ల నేను క్యాప్చర్ చేయలేకపోయాను. సో రిటర్న్ అయిపోయి మధ్యలో మా కాఫీ షాప్ ఒకటి కనిపిస్తే అక్కడ ఆగి మా కాఫీ తాగుదామని చెప్పేసి సో నేను, మా మేనకోడలు, మా బావగారు వెళ్ళాము. మా మేనకోడల పేరు ప్రమోద్ని, మా బావగారి పేరు రాజు. కాఫీ అయితే బాగుంది, చాలా బాగుంది. అంటే సిటీ నుంచి అంత దూరం వెళ్ళడానికి కారణం ఏంటంటే ఆనందపురంలో ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో అండ్ పువ్వులు కూడా ఆల్రెడీ దండలు కుట్టేసి ఉంటాయి, అంటే మనం పుట్టీలు అంటాము. సో అవి కావాలి కదా డెకరేషన్కి, అందుకని చెప్పేసి. అండ్ దేవుళ్ళు పటాలు వేయడానికి దండలు అండ్ అరటి చెట్లు అన్నీ అక్కడే ఉన్నాయి. సో మొత్తం మనకు కావాల్సిన పువ్వులు సామాగ్రి అన్నీ అంత అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి తీసుకొని వచ్చేసాము. ఇవే మేము కొన్నవన్నీ కూడా. మేము పువ్వులకి వెళ్ళిన రోజు శనివారం. సో గృహప్రవేశం నెక్స్ట్ డే సండే. సో ఇప్పుడు ఈ పువ్వులన్నీ కూడా తీసుకెళ్ళి కొత్త ఫ్లాట్ దగ్గర పెట్టాలి. కొత్త ఫ్లాట్ షీలానగర్ ఏరియాలో. సో వీలైతే మిగతా పనుల్లో హడావిడిగా ఉండి వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయారు. సో మధ్యాహ్నం నుంచి వస్తారు కొత్త ఫ్లాట్ దగ్గరికి డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి. సో నేనైతే షీలానగర్ ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాను. సో నేను ఒకటి అనుకున్నానండి, ఇవన్నీ రెండు మూడు సార్లు తిరిగే బదులు ఒకేసారి పట్టుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఏదో ట్రై చేద్దాం అని చెప్పి అన్నీ ఒకసారి పట్టుకెళ్దాం అని చెప్పి ట్రై చేశాను. బట్ సక్సెస్ఫుల్గా అయితే పట్టుకెళ్ళగాను. పువ్వులు, అరటి చెట్లు, అరిటాకులు ఇవన్నీ ఉన్నాయి కవర్లతోటి. సో అన్నీ ఒకసారి మాత్రం పట్టుకెళ్ళిపోయి రూమ్లో పెట్టేశాను. తెచ్చేసా, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది. సో అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఓకే, సామాన్లన్నీ ఫ్లాట్లో పెట్టేసి నేను వస్తున్న దారి మధ్యలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి ఎస్టీపీఎల్ దగ్గరలో. సో వచ్చి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకున్న ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరాను. మధ్యాహ్నం నుంచి వాళ్ళు వస్తారు ఫ్లాట్లో డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి. షీలానగర్ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ఎస్టీబిఎల్. లోపల వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు. సో అందుకనే దర్శనం చేసుకొని బయటకు వచ్చి తీస్తున్నాను. అది సంగతి. గుడి అయితే చాలా బాగుంటుంది.
Four hours later.
ఇలా కొంచెం
ఏ సరిపోతుంది.
చిన్న కొంచెం
కింద ఫోటోస్
కూర్చున్న ఫోటో తీస్తే మళ్ళీ అది కింద పడుతుంది కదా బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు వ్రతం అది చేద్దాం, కూర్చునే కదా ఫోటోస్.
నీకు ఆ సైడ్ పైన ఆ టైల్స్ తెచ్చేసుకుంటే చాలు.
నుంచొని ఫోటోలు తీసుకుంటే అప్పుడు ఇది కనిపిస్తుంది, జనాలు కనిపిస్తారు కానీ
ఇప్పుడు మనం ఎలా తిరిగి ఫోటోలు తీసుకోము, తీసుకున్నది ఎలా తిరిగి తీసుకుంటాం, అర్థమైందా?
తెలుసు ఎలాగైనా ఎలా
బ్రహ్మ అలా కాదు బ్రహ్మ, నువ్వు ఏమంటా చెప్పు ముందు.
అసలు నేను ఇది అలా అయితే అనుకోలేదు, ఏదో అనుకున్నా.
సో అదే రోజు మధ్యాహ్నం ఫ్లాట్ డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి ప్రమోద్ని పిల్లలు వాళ్ళందరూ వచ్చేసారు. సో డెకరేషన్ అంతా కూడా మా ప్రమోద్ని హ్యాండ్ ఓవర్లో జరుగుతుంది. తను ఏదో డిజైన్లు అనుకుందంట, సో అలా చేద్దామని చెప్పేసి తను ఏదో అనుకుంటుంది పాపం, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి మాకు సరిగ్గా కన్విన్స్ చేయలేకపోతుంది. సో వాళ్ళు చేస్తున్నారు కదని చెప్పి పిల్లలకి అప్ చెప్పేసాం. వాళ్ళు ఏం చెప్తే అది నేను మా బావ వాళ్ళకి హెల్ప్ చేసాము. సో డిజైనింగ్ అంతా కూడా వాళ్ళదే. వెనకాతల బ్లాక్ టీ షర్ట్లో కనిపిస్తున్నాడు కదా, వాడి పేరు కిరణ్, వాడు మా మామయ్య కొడుకు. పాపం వాడే బయట నుంచి ఏం సామాన్లు కావాలంటే వాడే వెళ్ళి వాడు బండి వేసుకుని తీసుకురావడానికి ప్రతిదానికి. సో మేము డెకరేషన్ ఎలా చేస్తున్నాం చూద్దాం అని చెప్పేసి మా అమ్మ కూడా వచ్చింది. ఈ లోపు మా డెకరేషన్ కూడా కంప్లీట్ అయింది. డెకరేషన్ కంప్లీట్ అయ్యేప్పుడు పది అయిందండి. సో పది గంటలకి మేమైతే వచ్చేసాము, నేను మా అమ్మన. సో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ త్వరగా రావాలి కదని చెప్పి వీళ్ళు మాత్రం డెకరేషన్ కంప్లీట్ అయ్యాక సో మొత్తం మళ్ళీ ఫ్లోర్ అంతా కడిగేసి ఆ పువ్వుల చెత్త అవన్నీ బయటను పడేసి వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి లెవెన్ అయిందంట.
The next day.
Next day morning అండి, గృహప్రవేశం రోజు ఆదివారం. మా పిల్లలు ముగ్గురు కూడా ఒకే రకమైన అవుట్ఫిట్ వేశారు. అండ్ గృహప్రవేశానికి మన సాంప్రదాయ ప్రకారం గోమాతను కూడా ఇంట్లో తీసుకెళ్తాం కాబట్టి గోమాత తీసుకొచ్చారు. గోమాతకి కాళ్ళు అవి కడిగేసి బొట్టు అది పెట్టి పూజ చేస్తున్నారు.
మీరు జస్ట్ ఒకసారి తీసుకున్నా రాస్తారు.
అలా మీద నుంచి రాశాను బొట్టు పెట్టి. ఇక ఈ పెయ్యి కూడా అమ్మా
ఏయ్
నిలువుగా బొట్టు పెట్టు నాన్న, నిలువుగా పెట్టి.
నితీష, అనీష, ప్రతీక్ష,
దీని మీద ఫస్ట్ పెట్టు.
అంతే.
ముగ్గురు సేమ్ థింగ్.
అన్ని కథలు కూడా
ఎక్కడికి వచ్చావు?
అత్తలింటి గృహప్రవేశం.
ఇది బొట్టు ఇలాగే.
వీళ్ళ గృహప్రవేశం ముహూర్తం మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చిందండి, ఎయిట్ ట్వంటీకి అలాగా. సో టైం అవుతుంది. సో పంతులు గారు కంగారు పెట్టి రండి అని అంటే వస్తున్నారు. ఈలో మధ్యలో ఫోటోగ్రాఫర్లు ఫోటోల గురించి అని చెప్పి ఫోటోలు ఆపుతున్నారు.
అన్నా పువ్వులు లాగేస్తుందేమో చూసుకో, అది లాగేస్తుందేమో మీద మీద.
అమ్మా అమ్మా తినమని తినేమ్మా నువ్వు తినే.
అందుకే గ్యాప్ చేశాను.
అదే thank you thank you. అయితే ఇంకా ఇక్కడ పెట్టే మీదన
తినేమ్మా, అమ్మా తిని తిని
ఫోన్ ఎవరిదో, ఫోన్ ఎవరో మనోళ్ళదేలో.
తిని తల్లి. ఏ పడు పట్టే పడుతుంది ఏమ్మా? ఏం కదా అమ్మా, ఇడ్లీ అన్న గారేలా ఇడ్లీ ఇడ్లీ ముప్పై రూపాయలు.
ఇప్పుడు తిన్నది ఎన్ని పెట్టుకున్నావు, ఏం తిన్నావు?
తినేసి అరగంట అవుతుంది తెలుసా? తినేసి అరగంట అవుతుంది తెలుసా?
తినేసి అరగంట అవుతుందంట. గృహప్రవేశం ఎర్లీ మార్నింగ్ పడడం వల్ల గెస్ట్ల కోసం కింద టిఫిన్లు ఏర్పాటు చేసాము. సో నేను కింద నా టిఫిన్ పనిలోని మిగతా పనులు బిజీగా ఉండేటప్పటికి మీద నా పాలు పొంగించడము, హోమం అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయాయండి. సో ఇప్పుడు సత్యనారాయణమూర్తి వ్రతం కోసం కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు పంతులు గారు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ కిందన లంచ్కి కావాల్సిన ఏర్పాట్లు చూడడానికని మళ్ళీ కిందకి వెళ్ళాను. సో నేనైతే ఇంకా మిగతా పనులు చూసుకోవడానికి కానీ కిందకు వచ్చేసాను. గెస్ట్లు వస్తున్నారు, గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ లంచ్ కావాల్సిన ఏర్పాట్లు చూస్తున్నాను. సో ఈ డే ఈ మధ్యలో ఇంకా నేను వీడియో తీయడం కూడా మర్చిపోయాను. మా కజిన్స్ గుర్తు చేశారు, ఏంటంటే వ్లాగ్ తీయట్లేదా అని చెప్పేసి. అప్పుడు వెంటనే మళ్ళీ మొబైల్ తీసి మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశాను. వీళ్ళు మా కజిన్స్. ఆ బూచోడు కనిపించట్లేదు, ఎటో రారా, అటో ఇటో అటో ఇటో రారా, ఏదో ఒకటి దగ్గరికి వేసుకురారా, వేసుకో.
ఈ ఫోటో కాదు వీడియోలో ఏదో మాట్లాడండి. అది అయ్ వీళ్ళిద్దరూ సిస్టర్స్, అక్క, బూచి తమ్ముడు, తాతయ్య. ఈవిడ గురించి ఫస్ట్ ఎపిసోడ్లోనే చెప్పాను. అదే నేను చెప్పలేదు కదా. ఇంకో చిన్న పిన్ని, బుల్లి పిన్ని అనాలి, బుల్లి పిన్ని.
Two days later.
Mummy అత్తలు గృహప్రవేశంకి వచ్చినా.
ఆ పక్క గృహప్రవేశం కూడా వచ్చేస్తారు.
మమ్మీ మామలు గృహప్రవేశానికి వచ్చినా.
ఎవడు ఇష్టం వచ్చిన వాళ్ళు ఇప్పుతున్నాడు. లైన్గా ఇప్పుదాం అనుకున్నానండి, అలా అసలు క్షమించట్లేదు. అసలు మా ఇగో వీళ్ళందరూ ఈవిడ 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 అందరూ కన్నా ఈడొకడు, ఈడు అందరికన్నా చిన్న పిల్లాడు ఈడు, ఇగో చూడు ఆడు ఆడు వల్ల ఇంకా
నాకు తెలిసి అది గ్లాసులు సెట్ ఏమో అనుకుంటున్నాను.
ఓ ఓ ఓ, ఓకే ఓకే.
లే కాదు కాదు, బింది బింది అయి ఉంటుంది, బింది బింది ఎత్తడి బింది అయి ఉంటుంది, ఎత్తడి ఎత్తడి బింది అయి ఉంటుంది,
కాదు మీరు ఇద్దరు విన్నారు, మీరు రాగి బిందా, మీరు
ఎత్తడి ఎత్తడి బింది అయి ఉంటుంది.
ఆ, మీరు పొట్టిరా? ప్రభు పొట్టియర్ కావాలంట. ఆ, ఆ, ఆ. బాగుంది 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 బాగుంది.
ఇదైతే hot box hot box.
Hot box అంట.
టూ డేస్ తర్వాత గిఫ్ట్స్ ఓపెన్ చేశారండి. సో గిఫ్ట్స్ అన్నీ కూడా ఏంటంటే ఒక పద్ధతిలో నీట్గా ఓపెన్ చేద్దాం అనుకున్నాము. అంటే వీడియో తీస్తూ ఎవరు ఇచ్చారు ఏంటి అని చెప్పి thanks చెప్తూ వీడియో చేద్దాం అనుకున్నాము. కానీ మా వాళ్ళు మాత్రం అస్సలు క్షమించలేదు. ఎవరికి తోచిన దాన్ని వెంట వెంటనే పక్క పక్క నెప్పేశారు. సో అందువల్ల వీడియో తీయలేకపోయాము. సో అయిన తర్వాత అన్నీ వచ్చిన గిఫ్ట్స్ అన్నీ లైన్గా పేర్చి ఒక దగ్గర పెట్టాము. సో చూసాక అనిపించింది ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర ఇలాగే గిఫ్ట్లు అమ్ముతారు, ఇవన్నీ ఇలాగే ఉంటాయి అక్కడ కూడా అనిపించింది. గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మా చెల్లి బావాల తరపున అండ్ మా తరపున కూడా చాలా thanks అండి. ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you అండి. Thank you for watching.